నమస్తే, నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఈ సమావేశం ఎందుకంటే ఈ నెలలో మార్చి పదమూడవ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఉన్నాడో విద్యార్థులు సంఘటితం కావద్దు, విద్యార్థులు ధర్నాలు చేయొద్దు, యూనివర్సిటీలో విద్యార్థులు ఎక్కడ కూడా వాయిస్ అనేది వినపడొద్దని చెప్పేసి సర్క్యులర్ జావో జీవోని విడుదల చేయడం జరిగింది. అది అప్రజాస్వామికంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇవాళ ఎవరైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండో, ఈ రాష్ట్రం అని తెలంగాణ అని మనం పేరు చెప్పుకుంటున్నామో, ఈ రాష్ట్రం ఏర్పడడానికి తల్లి తల్లి లాంటి ఒక పోరాటాల కిల్లా ఏదంటే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ అనే దాని విషయాన్ని మర్చిపోతున్నారు. ఎందుకంటే ఆ రోజు మేము అందరం కూడా కొట్లాడి ఈ రాష్ట్రాన్ని తీసుకురానికి ప్రాణాలు అర్పించి టిప్పర్ గ్యాస్ల ఎదురుపోయి బుల్లెట్ బుల్లెట్లకు కూడా ఎదురుపోయి మేము నిలబడ్డందుకే ఈరోజు తెలంగాణ వచ్చింది అన్న విషయాన్ని ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి అదే యూనివర్సిటీ అదే యూనివర్సిటీలో ఇదే ప్రభుత్వాన్ని తీసుకురానికి కేసీఆర్ గారిని గద్దెదించడానికి, రేవంత్ రెడ్డి గారిని గద్దెనెక్కియనికి ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు కూడా ఎంతో ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చిండు. యూనివర్సిటీలో చదువుకుంటున్న వాళ్ళకు కొత్త భవనాలు ఇస్తా అని చెప్పిండు, యూనివర్సిటీలో వీసీ నియామకాలు చేస్తా అని చెప్పిండు, యూనివర్సిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా విద్యార్థులకు స్కూటీలను ఇస్తా అని చెప్పిండు, చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీ స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లు ఆపనని చెప్పిండు.
హలో అన్న, హలో
మరి చెప్పిన హామీలన్నీ తుంగలదొక్కి నిర్లజ్జగా సిగ్గు లేకుండా ఇవాళ యూనివర్సిటీలో ఏదైతే ధర్నాలు చేయొద్దు, యూనివర్సిటీలో ఎవరైతే సంఘటితంగా వద్దనడం అనేది తన అవివేకానికే మేము నిదర్శనం చెప్తున్నాం.
అన్న, మళ్ళీ కాల్ చేస్తాను, ఒక్క రెండు నిమిషాలు.
ఎందుకంటే ఆరు గ్యారంటీలు చెప్పినావు, అవి హామీలని ఇవాళ హామీలు నెరవేర్చుకోలేకపోయినావు. యూనివర్సిటీ విద్యార్థులకు ఉద్యోగాల భర్తీ అన్నావు, నువ్వు ఒక్కటి కూడా ఉద్యోగం ఇవ్వలే. అన్ని కేసీఆర్ గవర్నమెంట్లు ఇచ్చిన ఉద్యోగాలనే రిజల్ట్లు ఇచ్చినావు నువ్వు. అంతే విధంగా కనీసం యూనివర్సిటీలు ధర్నాలు చేయడానికి నువ్వెవడవా అసలు? నీకేం హక్కు ఉంది? యూనివర్సిటీలు ధర్నాలు చేయకపోతే తెలంగాణ వస్తుందా? యూనివర్సిటీలు ధర్నాలు చేయకపోతే ఉద్యోగాలు వస్తాయా? యూనివర్సిటీల ధర్నాలు చేయకపోతే విద్యార్థి లోకం ఉంటుందా? నువ్వు ఒక్కని మా యూనివర్సిటీ అంటే మా కోసం అనుకుంటున్నావా? మేమైనా స్కూల్ పిల్లలు అనుకుంటున్నావు నువ్వు చెప్పనీకి? ఇవాళ యూనివర్సిటీలో ఒక్కొక్కరు ఒక్కొక్క పది మంది సీఎంలతో సమానం. యూనివర్సిటీలు చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థులకు దేశం పట్ల, రాష్ట్రం పట్ల, బడ్జెట్ పట్ల, జాతుల పట్ల, రిజర్వేషన్ల పట్ల అవగాహన ఉన్న వాళ్ళం. నువ్వెవరైనా మాకు చెప్పనీకి అసలు ఆపొద్దని ఒక్కటే ఈ సాక్షిగా చెప్తున్నాం. యూనివర్సిటీలో మార్చి పదమూడో తారీఖు నాడు వీసీ ఎవరైతున్నారో ఆయన ఎవరు ఏ జీవోనైతే జారీ చేసిండో దాన్ని వెనక తీసుకోవాలి, లేకపోతే మరో యుద్ధ భూమిగా తయారవుతుందని చెప్పుకుంటూ ఇక అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫీజు రియాంబర్స్మెంట్ విషయంలో నీకు జ్ఞానం ఉన్నా, ఏమాత్రం సోయి ఉన్నా విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు విద్యార్థులను ఇళ్ళకు పోయి వాళ్ళు చదవలేని పరిస్థితి. రియాంబర్స్మెంట్ నాలుగు సంవత్సరాలు రాకైతే ఐదో సంవత్సరం ఇవాళ హాస్టల్ ఏదైతే అద్దె భవనాలు ఉంటారో అద్దె చెల్లించక విద్యార్థులకు ఒక పక్క పరీక్షలు నడుస్తున్నాయి, ఒక పక్క చూస్తున్నావు నువ్వు అద్దె ఇయ్యక ఇయ్యకపోయేసరికి తాళాలు వేసిర్రు. దానంత దుర్మార్గం ఇంకోటి లేదు, సిగ్గుపోతుంది నీది. ఇవాళ నువ్వు భూములకు త్రిబుల్ ఆర్ అని చెప్పి పిచ్చి పిచ్చి అయ్యి ఆరు ఆరు వాగ్దానాలు కాదు, చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు, చదువుకునే విద్యార్థులకు రియంబర్స్మెంట్లు ఇవన్నీ ఇస్తేనే నువ్వు ఇలా ఉంటావు. కానీ లేకపోతే మాత్రం నువ్వు చాలా ఇబ్బంది పడతావు. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ మంజూరు చేయాలి. యూనివర్సిటీలో పదమూడో తారీఖు నాడు ఇచ్చినటువంటి జీవోని వెనక తీసుకోవాలి. కొత్తగా ఏదైతుందో వీసీ భవనాలు నిర్మించాలి, కొత్త భవనాలని. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను ఇచ్చుడు కాదు, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ఇస్తుందో క్యాలెండర్లో ఇయర్ క్యాలెండర్లను ప్రకటించకపోతే ఉస్మానియా యూనివర్సిటీ తోటి మొదల మళ్ళీ మొదలవుతుంది ఉద్యమం. నీ ప్రభుత్వం ఐదు వేలు కాదు, అవి మళ్ళీ ఈ యాభై యాభై నెలలే దిగిపోతున్న విషయం గుర్తుపెట్టుకోవాలి.